ఏంద్ర ఇది, గంటలు గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంది ఆయన కోసం.
అదే కదా.
బండి రామచందర్. మనం వస్తే సరిపోదా గెలిచిన వాళ్ళం?
అరే నువ్వు ఫాల్తూ మాటలు మాట్లాడుకురా. ఊకో జరసేపు. అగో వస్తుండు.
నమస్తే.
నమస్తే సార్. నమస్తే. నమస్తేనే.
నమస్తే నమస్తే, చెప్పండి.
జింకవేనని మా ఊరు సర్పంచ్.
హలో.
ఇక ఊర్లో నల్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ జర చాలాసార్లు వచ్చినాయి ఇప్పటికే. ఎమ్మెల్యేతో చెప్పరాదు.
జర జల్దీ సరే
సార్ బిజీగా ఉన్నారు, నేను ఖచ్చితంగా చెప్తాను, నువ్వు పోనీ.
ఎల్లారెడ్డనా, సర్పంచ్గా ఎవరిని ఎన్నుకోవాలో వాడిని ఎన్నుకోకపోతే గిట్లనే గంటలు గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంది.
ఏం మాట్లాడుతున్నానా?
ఫోన్ తీరా, నడు.
ఏ తిరుపతి, కారు తీరా.
పడతలేదురా, కుక్కలే కురిపిస్తున్నావు. ఏమైందిరా వారి?
మా బబ్బీ వస్తుందిరా.
బొబ్బే.
ఏంది బిడ్డ బక్కగిరు తింటలేవా?
నీ దగ్గరకు వచ్చినా కదా సెట్ అయిపోతుంది.
పోదామా? అవ్వో మస్తు బరువు ఉన్నాయి కదా, ఇప్పుడు ఎవరు మోస్తారు? అరే దుర్గా గిటారా రాయ్, నేనే గిటా.
అవు రాదమ్మా, దగ్గరలో పండుగలు ఏం లేవు కదా, బబ్బు ఎందుకు వచ్చినట్టు ఇప్పుడు?
ఆగో రాక రాకస్తే ఎందుకు వచ్చిందంటారా చింపిరి చుట్టాడా?
అమ్మ ముసలి ఏం చక్కగా చెప్పదా?
నువ్వు నాయనమ్మా, ఏంలే జాబ్లో జాయిన్ అవ్వని కొంచెం టైం ఉందని చెప్తే నాయనమ్మని చూసిపోదామని వచ్చిన.
చూసిపోనికే గిన్ని అయినా బ్యాగులు తెచ్చుకున్నావు.
నీకేమైందిరా? నుండు బబ్బీ, ఊళ్ళో దోమలు మస్తు అయినాయి, రాత్రికి ఎట్లా వండుకుంటావో ఏమో. అమ్మో ఏమైంది?
దోమ.
ఈ దోమలు పాడుగాను పొద్దుగాల కూడా కరుస్తున్నాయి.
రాదమ్మా, మీ బబ్బే కదా.
ఏం పిల్ల తింటలేవా? బక్కగైతున్నా?
అట్లేం లేదు నాయనమ్మ.
నువ్వు అంత పక్కయేనా?
నీకేమాయరా?
దోమ.
ఇంకా దోమ గరిచాను, ఇంకా కుక్క గరిచాడు, గట్ల వస్తావేందిరా?
మరి ఇప్పటిదాకా బొబ్బరినప్పుడు అనలే.
కాదంటే పట్టణంలో పెరిగిన పిల్ల, గీడ దోమల సంగతి అని తెలియదు. ఆడికేమే బర్రె లెక్కున్నాడు.
ఓ రాధమ్మవు, బర్రె అన్నది చెప్తున్నా.
ఆగో ఇంత
ఏందో ఇంత
బర్రె మాట్లాడుతుంది కదా.
బబ్బి పోని దీన్ని ఎత్తి ఒక్క పెడతా.
మస్తు రోజులు అయిపోయింది. ఫ్రెష్ అప్ అయ్యి వస్తా, ఊరు చూడనీకి పోదాం.
అన్న చాలు కానీ పొద్దుగా లేచి నీళ్ళు పట్టాలి, మా అవ్వ తిడుతుంది.
అయ్యా రాదు.
నువ్వేడికి చదువుతున్నావు?
అరే పోవాలరా, పొద్దుగాల రైస్ మిల్ పోవాలి.
ఏ కూసోమా, ఇంకో రెండు బీరు ఎంజాయ్.
అరే తాగనికేం సిగ్గులేదురా, ఇది తాగితే ఇంకోటి తాగాలనిపిస్తుంది, ఇంకోటి తాగితే కాటన్ బీర్ ఖతం చేయబుద్ధి అవుతుంది. మీరు తాగి ఎంజాయ్ అయ్యిర్రా. ఏ దారా,
ఊగుతుంది.
అన్నా చికెన్ అయిపోయింది, ఫీల్ కాకురి.
ఈ ముక్కుల తొక్కు వీడు తాగే గ్లాస్ థమ్స్అప్కి బాగా స్టఫ్ మింగుతాడు. ఇది ఇంకోసారి కూర్చోటి వద్దురా.
రెండు పీసులు దానికి. ఎవడో అమ్మలే మామ.
అన్నా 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 లేవురానా, అన్నా లేవురానా, అన్న లేవురానా, పెద్ద పంచాయతీ ఉందన్నాడా, లేవురానా అన్న, రామచంద్ర వేనా అందరూ లేవురానా అన్న, లేవురానా, పంచాయతీ ఉంది, మీ మామ ఎల్లారెడ్డి అందరూ రానాడా, పంచాయతీ ఉందన్నాడా.
భాషగా కొట్టింది కదా లాస్ట్, మళ్ళా పంచాయతీ దేనికి?
అని నేను చూసినా స్కూల్ వదిలే మీ అమ్మాయి ఊరాడా.
రాత్రి మల్లే కోడిని కోసుకుని తిన్నారట.
ఎవరి భయం లేదారా మీకు? ఏం చేస్తారా ఇవి? ఎందుకు తయారవుతారా మీరు?
ఎన్నిసార్లు చెప్పాలరా మీకు? ఒకసారి చెప్తే అర్థం కదారా మీకు?
అంజన్న షెట్ కాడ కోడిని కోసుకొని తినంగా నేను చూసినరా మిమ్మల్ని.
నువ్వే తయారు చేసినావు వీళ్ళందరినీ ఇప్పుడు.
అరే మీకేమైనా కోపం ఉంటే నా ముఖం మీద చెప్పుడ్రా, ఊకే నా వెనక పడుతురు, నేనే పాపం చేసినారా?
మళ్ళీ అమ్మతోడు మళ్ళీ నిజంగా నీ కోడి అనుకోలేదు మేము.
ఎవరు కూడా అయితే కనిపించగానే కాల్చుకొని తినుడేనారా? పురిగిట్లున్నదరా మీ దిమాక్లలో?
సారీ అన్న. అన్న అట్లా అనుకోలే అన్న, కావాలని అయితే చేయలేదే, అట్లా అయిపోయింది.
సారీ అంద్ర సారీ, ఉద్దారకం చేస్తాను ఉంటారా మీరు ఊళ్ళే?
ఏమ్రా మాయి,
నీకు సంబంధం లేదు, మధ్యలో రా.
ఏదేమైనా సరే నోరు మాత్రం తక్కువ కదరా మీకు. చెప్పుర్రా ఇప్పుడు ఊళ్ళో అందరికి చెప్పుర్రు, ఏం చేద్దాం?
అన్నా ఇక నువ్వే ఏదైనా మాట్లాడి సెట్ చేయండి. తప్పు అయిపోయింది మళ్ళీ, ఇంకోసారి ఇట్లా కాదు.
మలయ తప్పైపోయింది అంటారుగా, ఏం చేద్దాం చెప్పు మరి. ఇక పోయిన కూడా వస్తుందా, ఇక నువ్వే ఏదో చేయవేను.
ఇట్టోళ్ళు పెట్టబట్టే వాళ్ళు గట్ట తయారవుతుర్రు. పక్క దాగి సోయి లేకుండా తింటారు, పని పాట లేకపోతే ఇట్లా దొంగ ఆలోచనలు వస్తాయి మరి.
అన్నా దొంగ గింగ మంచిగా మాట్లాడు పంచాయతీలో నువ్వు.
ఏ మై పెద్దల మీద గట్లనే లేచేది?
దొంగ అని కూడా మాట్లాడతాడా అన్న మరి?
అరే ఊర్లో పోరగాలంటే ఊరికి మంచి పేరు తెచ్చి పనులు చేయాలి. ఈసార్లు ఉన్నారు, ఉన్న పేరు జరగొడుతుర్రు. ఇలా కోడిని కోసుకొని తిన్నారు, రేపు మేకను కోసుకొని తింటారు. ఎల్లుండి ఏం దొరకకపోతే ఆడవాళ్ళు మెడలు కోసి వాళ్ళ బంగారం తీసుకుపోతారు. వీళ్ళ ఇంటి వాళ్ళ మెడలు చూస్తుంటే ఏం లేనట్టే ఉన్నాయి. వాళ్ళ మెడలో మాత్రం బంగారం బరువు మోయాలని ఉండదా?
మాట్లాడుతున్నా ఆగురా, నేను మాట్లాడుతున్నా కదా.
పెద్ద మాటలు మాట్లాడుతున్నా కానీ పెద్ద మనిషి లేక మాట్లాడతాడు.
పంచాయతీలు ఎట్లా మాట్లాడాలి తెలియదా నీకు?
ఆగు బే, నువ్వు ఆగు, నేను మాట్లాడుతున్నా. రమణ ఇక ఇలా తరఫుకెళ్ళి నేను సారీ చెప్తా. ఆగురా, మాట్లాడుతున్నా, ఇజ్జత్ చేస్తారా నాది? ముందైతే నడువురు మీరు ఇటుకెళ్ళి. ఏ మా నడు ఇటుకెళ్ళి నడు.
ఏడి పోయినా ఇచ్చా తీసుడే.
పంచాయతీలో ఏం లేదు, నడువురు అందరు నడువురి. ఏ మలయ నువ్వు సాయంత్రం వచ్చి కలు. బాబు నువ్వు ఇంటికి పోయ్. బాబీ మౌనిక అత్తమ్మని తీసుకుని ఇంటికి పోయి నడువురే, ఇంటికి పోయి.
పోరగాళ్ళను సర్పంచ్ చేస్తే ఊళ్ళో పోరగాళ్ళను గిట్టే తయారవుతారు మరి.
రామచందర్ అట్లా అనద్దు.
అందరు మంచి చెప్పేటోళ్ళే.
తిరుపతి
ఊరి గురించి ఎవరు ఆలోచించడం లేదు.
ఇటు రా, ఇటురా.
గా కోడి కోసం ఊళ్ళో ఎంతమంది ఇజ్జత్ ఇస్తారా? ఇప్పుడు ఎందుకు తలకాయలు దించుకుంటారు? ఇప్పటిదాకా రామచంద్ర అంటే కూడా మీ అమ్మాయి ఇట్లనే తలకాయలు దించిర్రా. అరే మీరంటే వయసు రా, తలకాయలు ఎటంటే అటు తిరుగుతాయి. కానీ మీ అమ్మాయి ముసలోళ్ళు కదా, ఒక్కసారి దించుకుంటే ఊళ్ళో తలకాయ ఎత్తనికి మస్తు కష్టం అవుతుంది. అయినా రామచంద్ర అన్న దాంట్లో తప్పేముందిరా? తప్పేముంది? ఈ ఊర్లో పని పాట లేనివాడు ఉన్నాడా అంటే ఏ పొరని అడిగినా మీ ముగ్గురు పేర్లు చెప్తారా? గంత పేరుంది మీకు, ఇంటి దాకా తెచ్చుకుంటారు బే అది. మళ్ళీ మీ చక్కదనానికి లవ్వులు. మౌనికా బబ్బి ఇంట్లో ఏమని చెప్పి పంపిస్తారా? పిల్లలు ఇస్తారా మీ మొక్కలకి ఎవడన్నా? ఏమరా కోపం వస్తున్నదిరా నీకు? ఓనోనికి ఇలా చెప్పేటోడు ఉన్నాడురా. నేనైనా మీ అమ్మాయి అయినా ఎవరైనా చెప్పే కాడికి చెప్తారు. మీకు కొంచెం దిమాకు ఉండాలి, ఏదైనా పనికొచ్చే పని చేయాలి. ఎప్పుడు చూడు ఏదో ఒక లొల్లి పెడతారు ఊర్లో. ఏ జరిపోయినా జరు.
అరే నీ ఉన్నంతసేపు స్టప్ అయ్యి తింటింగారా, ఈ మధ్యలో కోని ఎప్పుడు కోసిర్రా? అరే అల్లుళ్ళు ఎంజాయ్ అయితే వేయరు కానీ దొంగ కోళ్ళు మాత్రం అస్సలే కోసుకొని తినకుర్రా, ఊళ్ళో ఇజ్జత్ పోతుందిరా. అరే ఇక పొంగ లైట్లు బంద్ చేసిపోర్రా.
అంజిమామ కూడా తిట్టబట్టే.
ఏడికి పోతుండ్రా పొద్దు పొద్దుగాల?
ఏదైనా పని దొరుకుతుందేమో అని చూడడానికి పోతున్నా.
పొద్దు పొద్దుగానే ఎక్కడికో పోతున్నారా?
ఎన్ని రోజులు ఉంటాం ఇట్లా ఖాళీగా? ఏదో ఒకటి పని చూసుకోవాలిగా. నమస్తే మళ్ళా నాకు
గప్పుడు కానీ ముక్కు వల కొట్టి పోయినావంటే గిప్పుడు కనబడుతున్నావారా మళ్ళా?
దాని ముక్కు గురించి ఎందుకు ఇప్పుడు?
మరి ఏం గిట్ల వచ్చినావు?
తనే ఉంటున్నాం కదా, ఏదైనా పని చేద్దాం అనుకుంటున్నాం. చూడరాదురా జర నీ షై కింద ఉంటా.
అరే నాకు వచ్చేదే 5-6 బండ్లు, నువ్వు కూడా ఇక్కడ పని చేస్తున్నావు మా ఊరిలోకి తెలిసింది అనుకో, అవి కూడా రావు. పుసుకుని ఒకవేళ వచ్చినా కూడా నువ్వు ఎవరితోటో లొల్లి పెట్టుకుంటావు. అవసరమారా నాకు ఇదంతా? పని లేదు ఏం లేదు, పోరా నాయన.
అరే అట్లా అంటే కదరా మళ్ళీ చూడు ఒకసారి పెట్టుకుని అయితే చూడరాదు.
ఏ సూసులు లేదు గీసులు లేదు ఏం లేదు, పోనాడు. అరే ఇక పానందుకో.
ఏం మనుషులురా నాయన.
సత్యనా నమస్తే.
నమస్తే అన్న.
ఓరయ్యా మీరు వచ్చిరేం రా నాయన? అరే అప్ప అయితే అడగకుర్రి, నెలాఖరు నడుస్తుంది, మస్తు గలీజ్ ఉంది పరిస్థితి.
ఏ సత్యనా ఏమో గమ్మత్ చేస్తావు, ఊకి అప్పడానికి వస్తావా?
అమ్మయ్య చెప్పుర్రా.
జర మన కోళ్ళ ఫామ్లో ఏదైనా పని దొరుకుతుందా అని వచ్చిన జర.
నువ్వేం చేస్తావా? ఊళ్ళోనే పంచాయతీ దొంగకోళ్ళు రోజు అమ్ముకొని తింటున్నావు కోసుకొని.
ఓయ్ అమ్మనే, మీకు పనిచ్చుడు కంటే అప్పిచ్చుడేనా ఏం రా నాయన? సాయంత్రం రండి అప్పేస్తా, నాతో కాదు.
అట్లా అంటే ఏందన్న, నేను ఆటో నడపమని నడుపుతా వీటికి.
అన్న పని అవసరం ఉందన్న.
అదే పని అవసరం ఉంది సత్యనా, జర అర్థం చేసుకో.
అరే అద్దురా బాయ్, జర పుణ్యం ఉంటుంది.
మీరు ఊర్రా నాయన, ఓరి
ఇవరకు మా వర్కర్లే మంచిగా పని చేస్తారు. అద్దురా దండం పెడతాం.
ఏ సూసులేదు గీసులేదు ఏం లేదు, పోనాడు.
మీకు పని ఇస్తే నేను అప్పులకు తిరగాలి.
పని లేదు ఏం లేదు, పోరా నాయన.
వా, దున్ని దున్ని నడుము నొచ్చి పడదు. అరే తిన్నారా రా? అరే మిమ్ములేరేమో డల్లుగున్నారేమరా?
ఏం చెప్పాలి మామ, పొద్దుగాల నుండి పని అడగనికి పోతే పిల్లని అడగనికి పోయినాడు, చూస్తుండే ఒక్కొక్కడు.
అంటే ఎంజాయ్ చేస్తలేరా? నా షర్ట్ల కథ ఎంజాయ్ చేస్తలేరా రా? అరే దుర్గా, ట్రాక్టర్ టాప్ జేబులో 2 బీర్లు ఉన్నాయి తేపో. పని అడగనికి పోతే ఎల్లగొట్టుడు కామన్ రా. అయినా ఎవ్వని కింద పని చేసుడు ఏముందిరా? మనమే పని కల్పించుకోవాలి. ఊళ్ళే ఎవ్వడు చేయలేని పని చేయాలి. ఊళ్ళే ఇజ్జత్ ఇజ్జత్ ఉండాలిరా. నన్ను చూడుర్రి, ఊళ్ళో ఎవ్వడు కొనకముందు ట్రాక్టర్ కొన్నా, నా తర్వాత 10 మంది కొన్నారు. అయినా నాకే గిరాకీ ఎందుకు వస్తుందిరా?
అంజుమామ లెక్క ట్రాక్టర్ కొన్నారు కానీ దున్నుడు నేర్వలేదే.
<laughs> గది తాగుర్రా తాగుర్రి. అరే ఒక్కటి చెప్తా గుర్తుంచుకోరి, గీడ గీడ ఫుల్ ట్యాంక్ కొట్టించి జిందగీ మొత్తం దున్నేయాలరా.
వీడికెళ్ళి వస్తాయి మామ ఇవన్నీ నీకు. మరి ఏం చేయమంటావే?
అరే నువ్వు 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 ఏం చేయాలను నీకే తెలవాలి. అరే మై ఇప్పుడైతే ఎంజాయ్ ఎంజాయ్. జిందగీ మే క్యా మిల్తా హై? జీనే వాళ్ళకి రోటీ, మరనే వాళ్ళకి మట్టి.
అన్నీ చెప్తాడు కానీ ఏం చేయాలని చెప్పలేదు సార్.